ఈరోజు పిఠాపురం శివాలయం కాడ ఉన్నామండి. ఈరోజు ఏంటంటే కార్తీక మాసంలో సందర్భంగా పిఠాపురాన్ని హైవేలో ఉన్నాం. కాకినాడ రోడ్లోని ఇలాగెళ్తే కాకినాడ, ఇలాగెళ్తే సామర్లకోట, ఇలా వచ్చి కత్తిపూడి, వైజాగ్ నుంచి కూడా వస్తాయండి. ఇప్పుడు ఆటో వస్తుంది కదా, ఈ ఆటో వచ్చేది వైజాగ్ నుంచి, కత్తిపూడి నుంచి ఇలా కార్లు కూడా వస్తున్నాయండి. ఆ బస్సు వెళ్ళేది అలాగే వైజాగ్ వెళ్ళిపోద్దండి. ఆ చిన్న కారు వచ్చేది పెద్దాపురం రాజమండ్రి నుంచి అండి. ఇలాగ మోటార్ సైకిల్ ఆటోలు వచ్చి కాకినాడ నుంచి అండి. ఇప్పుడు మనం శివాలయం కాడ ఉన్నాం. ఈ కార్లన్నీ కూడా పిఠాపురం శివాలయం కాడికి వచ్చి శివాలయం కాడ ఉన్నాం. ఈరోజు మనం పాదగయ కాడ, ఎందుకంటే పాదగయ క్షేత్రం చాలా పుణ్యక్షేత్రం. ఇక్కడ పళ్ళు అన్నీ కూడా, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా, పళ్ళు కూడా అన్నీ అమ్ముతుంటారు. ఇవన్నీ కూడా ఇక్కడ పాదగయ క్షేత్రం కూడా డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ అమ్ముతారండి. చాలా బాగుంటాయి. రేట్లు కూడా మీకు అనుకూలంగానే ఉంటాయి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇక్కడ పిఠాపురాన్ని పాదగయ కాడికి అన్నీ కూడా తాజా తాజా తెస్తారు. ఏ నిలవ సరుకు ఏమి క్యారీలు, ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వస్తారని మా పిఠాపురానికి చెడ్డ పేరు రాకూడదని అన్నీ కూడా మీకు తాజా సరుకే తెస్తారు. ఇవన్నీ కూడా చూసుకోండి. ఏ సరుకు కూడా మీకు నిలవ సరుకు అన్నది ఉండదు. ఇవన్నీ కూడా మీకు తాజాగానే ఉంటుంది. పిఠాపురం పుణ్యక్షేత్రం కూడా ఉన్నాం. ఈ ట్రావెల్స్ అన్నీ కూడా, ఈ కార్లు అన్నీ కూడా మీకు పాదగయ పుణ్యక్షేత్రం కూడా ఉన్నామండి. ఈ వెహికల్స్ అన్నీ కూడా పాదగయ పుణ్యక్షేత్రం కూడా ఉన్నాయి. ఎందుకంటే పిఠాపురం అంటే కాశీ తర్వాత కాశీ అండి. ఇవన్నీ కూడాని ఈ వెహికల్స్ అన్నీ కూడా, ఈ చిన్న కార్లు కార్లు అన్నీ కూడా ఇక్కడ పాదగయ కాడ ఉన్నాయి. ఈ కార్లన్నీ కూడా పాదగయ కాడికి వచ్చి ఇవన్నీ యాత్రికులన్నీ పిఠాపురాన్ని, ఎందుకంటే చాలామంది వస్తుంటారు. ఇంకా ఇప్పుడే ఖాళీ అవే, ఇంకా చాలా కార్లు కూడా ఇప్పుడు వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడాని ఈ కార్లన్నీ కూడా పిఠాపురం బస్సు స్టాండ్లోనే ఉన్నాయి. ఇది కార్లు పెట్టుకునే స్టాండ్ అండి. ఇవన్నీ చిన్న కార్లు, ఎందుకంటే వెహికల్స్ ఎక్కువ వస్తాయి మాకు పిఠాపురాన్ని. చాలా పుణ్యక్షేత్రం. పాదగయ కాడికి వస్తే చాలా పుణ్యక్షేత్రం అని అలా వచ్చి వాళ్ళు వస్తుంటారు, వెళ్ళి వాళ్ళు వెళ్తుంటారు పిఠాపురాన్ని. మధ్యాహ్నం పాదగయ కాడ కూడా మీకు నిత్యం అన్నదానం ఉంటుందండి, ఏ ఇబ్బంది ఉండదు పిఠాపురం పాదగయ క్షేత్రం కాడ. అలాగే నీళ్ళ బొండాలు కూడా ఉంటాయండి. ఎప్పుడు కూడా మాకు తాజా కాయలే తెస్తాయి, కొబ్బరికాయలు కూడా అన్నీ తాజాకాయలు తెస్తారు. కానీ నిలవకాయలు కూడా ఏముండవు. ఇవన్నీ కూడా తాజాకాయలు ఉంటాయి. రేట్లు కూడా మీకు అనుకూలంగానే ఇస్తారు మా వాళ్ళు.
మీకు పూజ సామాన్లు కూడా అన్నీ కూడా మాకు పిఠాపురాన్ని శివాలయం కాడ ఉంటాయండి. ఏ పూజ సామాన్లు కావాల్సిన అన్నీ కూడా పిఠాపురాన్ని ఇస్తారు. మా వాళ్ళందరూ కూడా రేట్లు కూడా అనుకూలంగానే ఉంటాయి. రేట్లు మాత్రం పూజ సామాన్లు ఎవరు కూడా ఎక్కువగా ఏమీ తీసుకోరు. మీరు నూట ఒక్క దీపాలు కూడా అన్నీ ఉంటాయి ఇక్కడ. మీకు పూజ సామాన్లు అమ్మి ప్లేసులన్నీ ఇవి. శివాలయం కాడ కూడా ఖాళీ లేదు. ఇక్కడ పూజ సామాన్లు అన్నీ కూడా అమ్ముతుంటారు. అయ్యప్ప మాలే కాదు, భవానీ మాలే కాదు, ఈశ్వరుడి మాలే కాదు, అన్నీ కూడా మీకు రేట్లు అనుకూలంగానే ఉంటాయి. కొబ్బరికాయలే కాదు, అన్ని పూజ సామాన్లు కూడా ఇక్కడ అనుకూలంగానే ఉంటాయి. ఏం ఇబ్బంది ఏమీ లేదు. తక్కువగా రేట్లు ఇస్తారు. పూజ సామాన్లు అన్నీ కూడా ఇక్కడ లభించాయి మాకు. మీకు ఏ సామాన్లు కావాల్సిన పూజ సామాన్లు అన్నీ కూడా మా దగ్గర ఇవన్నీ కూడా ఖాళీ లేదండి. పాతకే చేస్తాం కదా. ఎప్పుడు మాకు నిత్యం ఇలా జనం వస్తూనే ఉంటారు. జనం రాకపోవడం ఏముండదు. జోడు తీసాను, ఎప్పుడు నిత్యం కూడా వస్తూనే ఉంటారు. రకాల పువ్వులన్నీ ఇవి కూడా పువ్వులు కూడా మీకు చౌకగానే ఇస్తారు. ఏం రేట్లకి ఏమి ఇబ్బంది ఏమి లేదు. అన్నీ కూడా తాజా తాజా పువ్వులు వేస్తారు అన్నీ కూడా. ఎందుకంటే రేట్లు కూడా మీకు చౌకగానే ఇస్తారు. ఇక్కడ మా సెంటర్లో ఆటో యూనియన్ కూడా ఉంది. మీకు ఎక్కడ కావాల్సినా సరే ఆటోలు ఎక్కడ చేస్తారన్నా ఆటోలు మా వాళ్ళు పంపుతారని ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా మళ్ళీ వాళ్ళు అనుకున్న ప్లేస్గా చేరుస్తారు. రేట్లు కూడా తక్కువగానే తీసుకుంటారు, ఎక్కువేమి తీసుకోరు. మా పిఠాపురం ట్రావెల్సే కాదు, ఆటోలే కాదు, ఏదైనా సరే మా వాళ్ళు అన్నీ కూడా మీకు చక్కగా ఏది కావాల్సిన సమాచారం కూడా మా వాళ్ళు ఇస్తారని మా ఆటో యూనియన్.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
పిఠాపురం పాతగయ స్టాండ్ ఆటో యూనియన్. పిఠాపురం పాతగయ భక్తులు మన గుడికి వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగజేయండి. ఇక్కడ ఏ ట్రాఫిక్ కావాలి ట్రాఫిక్ అది మేమే క్లియర్ చేస్తుంటామండి. తర్వాత వచ్చిన భక్తులకి ఇక్కడ ఊళ్ళో చూడవలసిన క్షేత్రాలు ఉంటాయండి. అది కూడా వచ్చిన భక్తులకి తక్కువలోనే చూపిస్తాం తప్ప ఎక్కువ తీసుకోము, తక్కువ రేట్లో చూపిస్తామండి. ఇది గయా క్షేత్రం, పాదగయ క్షేత్రం, చిన్న కాశీ అంటారండి, దక్షిణ కాశీ గయా క్షేత్రం అండి, దక్షిణ కాశీ అంటారు. శివుడు, దత్తుడు, అమ్మవారు ముగ్గురు స్వయంభండి. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా గుడి ఖాళీ ఉండదండి. ఈ ఊళ్ళో చూడవలసిన క్షేత్రాలు ఉంటాయండి. ఆ పంచమాధవలో ఒక మాధవుడు స్వయం, అలాగే శ్రీపాదుడు జన్మించిన జన్మస్థలం, దత్తుడు స్వయం, అమ్మవారి స్వయం, దక్షిణ కాశీతో సమానం. దక్షుడు గయా క్షేత్రం అండి. త్రియాక్షేత్రం మొదటి గయా.
మీరు ఎటువంటి కోరికలు కోరుకున్నా మా దత్తుడు ఆ కోరికలన్నీ నెరవేరుస్తారండి. స్వామి స్వయం అండి. కుక్కుటేశ్వర స్వామి అంటే కోడి స్వయంగా వెలిసిన శివక్షేత్రం అండి. అందువల్ల భక్తులందరూ ఈ శివుని దర్శనం చేసుకొని ఆ దత్తుడికి శివుడి అనుగ్రహం పొందాలని కోరుకున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇది కుక్కుటేశ్వర స్వామి దేవాలయం కూడా ఉన్నామని పాదగయ క్షేత్రం కూడా. ఎందుకంటే ఎప్పుడు కూడా నిత్యం కూడా మాకు వేలాది మంది వస్తారని ఒక్కసారి చూడండి. మీకు ఎప్పుడు కూడా ఇప్పుడు సమయం కూడా పదకొండు దాటుతుంది, అయినా సరే మాకు ఖాళీ ఉండదు. ఎప్పుడు కూడా వేలాది మంది వస్తారు. ఎక్కడ తీసుకెళ్లాలన్నా ఎక్కడ తీసుకెళ్లాలన్నా ఆటో వర్కర్స్ తీసుకెళ్తారు. తీసుకెళ్ళి మీకు రైల్వే స్టేషన్గా ఉన్నాయి, ఇంకో దిక్కుగా ఉన్నాయి, ఇంకో దిక్కుగా ఉన్నాయి, మీరు చెప్పిన ప్లేస్ కాడికి తీసుకెళ్ళి మిమ్మల్ని దింపుతారు. ఇప్పుడు అది కూడా మన పాదగయ క్షేత్రంగా ఉన్నాం. పువ్వులే కాదు, ఏమమ్మినా సరే పిఠాపురాన్ని ఒక పువ్వులు అమ్మినా సరే దేవుడికి అన్నీ కూడా మీకు రేట్లు అందుబాటులోనే ఉంటాయి. పాదగయ క్షేత్రం కూడా ఉన్నామని. ఎందుకంటే ఎప్పుడు కూడా మనకి ఖాళీ ఉండదు. ఇక్కడ వేలాది మంది డైలీ వస్తుంటారు. ఇక్కడ వర్కర్స్ చేసే వర్కర్స్ కూడా చాలా శుభ్రంగానే చేస్తారు. ఎప్పుడు ఎవరికి ఏ ఇబ్బంది ఏముండదు. ఓం నమస్తే. ఎందుకంటే మా పిఠాపురం అంటేనే చాలా పుణ్యక్షేత్రం అని. ఇప్పుడు సమయం కూడా పదకొండు దాటి పన్నెండు అవుతుంది. అయినా సరే పిఠాపురాన్ని ఎంత జనం ఉంటారు. కార్తీక మాసమే కాదు, నిత్యం కూడా ఎప్పుడు మాకు ఉంటారు ఇక్కడ. అలాగే పూజారులే కాదు, మాకు భక్తులే కాదు, వచ్చిన వాళ్ళు ఎవరికైనా సరే ఓం నమః శివాయ. మాకంతా కూడా వీళ్ళు పూజలు చేసి అందరి దగ్గర కూడా డబ్బులు కూడా ఎక్కువ తీసుకోరు. వాళ్ళ తగ్గ కష్టానికి ఫలితంగానే తీసుకుంటారు. కానీ ఎక్కువ ఎవరిని ఇబ్బంది పెట్టరు. అందరూ సంతోషంగా వెళ్ళాలని కోరుకుంటారు. ఓం నమస్తే. మా పిఠాపురానికి కూడా ఎప్పుడు ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే ఎవరు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టరు. ఎందుకంటే మా పూజలు చేస్తారు, వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచిగానే పంపుతారు. డబ్బులు ఏం డిమాండ్ చేయరు. వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకొని తృప్తి పడతారు. ఎవరికి ఇబ్బంది పడతాం. ఓం నమస్తే. ఎక్కడెక్కడి నుంచి వస్తారు, అనేక రాష్ట్రాల నుంచి వస్తారు. మనకి పిఠాపురం పుణ్యక్షేత్రం, పాదగయ క్షేత్రం. ఇదిగోండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం, పిఠాపురం పుణ్యక్షేత్రం, ఆంధ్రప్రదేశ్, కాకినాడ జిల్లా, పిఠాపురం మండలం, పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం కూడా అయినా కూడా దేవుడు కాపాడాలని, ఆ పరమేశ్వరుడు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎందుకంటే మా పిఠాపురాన్ని కూడా పూజారులు ఉంటారని ఎప్పుడు కూడా నిత్యం మీకు అందుబాటులో ఉంటారు. ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా అన్నీ కూడా నడవ చేస్తారు. ఎందుకంటే ఎన్నో పూజలు చేస్తారు, వాళ్ళకి తెలియదు అంటే ఏదో ఉండదు, అన్నీ తెలుస్తాయి. తెలిసినవి కూడా మనకు దోషాలు ఏమున్నా అన్నీ కూడా చాలా చక్కగా చేస్తారు. మీరు ఇచ్చిన కాడికే తీసుకుంటారు, అడుగుతారు. అడిగిన దానికి మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా సంతోషంగా పంపుతారు. కానీ ఊరికే లక్షలు ఇవ్వండి, వేలు ఇవ్వండి అని ఎవరిని డిమాండ్ చేయరు. పిఠాపురం అంటేనే మహాపుణ్యక్షేత్రం. ఇది పాతకే పాతకే తర్వాత కాశీ తర్వాత కాశీ అని మా పూజారులు కదా అన్నీ కూడా. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. శంభో శంకర హర హర మహాదేవ గంట. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కుక్కుటేశ్వర స్వామి దేవాలయం శంకర ఉన్నామండి. పిఠాపురం, కాకినాడ జిల్లా, ఆంధ్రప్రదేశ్, భారతదేశంలో ఇదే ఒక పుణ్యక్షేత్రాన్ని. ఓం నమ శివాయ, హర మహాదేవ్. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.